అరాచకాలు, హత్యా రాజకీయాలు, దాడులు దశాబ్దాలుగా పులివెందుల నేలపై రక్తం చిందిస్తూ ప్రజలను భయపెడుతూ ఓట్ల రాజకీయం చేస్తుంది వైఎస్ కుటుంబం. తాజా ZPTC ఎన్నికల్లో కూడా అదే పంధాను కొనసాగిస్తోంది. ప్రజలను, ఎన్డీఏ కూటమి నాయకులను బెదిరిస్తూ హింసాత్మక రాజకీయాలకు వైసీపీ తెరలేపింది. పార్టీలో అంతర్గత విభేదాలతో వారికి వారే దాడులు చేసుకుంటూ సానుభూతి రాజకీయాలకు తెరలేపి ఆ నెపాన్ని టీడీపీపై నెడుతూ అడ్డొస్తే అంతమొందించడమే అనే సూత్రాన్ని కొనసాగిస్తుంది. వైఎస్ వివేకానందరెడ్డిని హత్య చేసి ఆ కుట్రలో నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఇప్పుడు సిగ్గు లేకుండా ఓట్లు అడుగుతున్నాడు. పులివెందుల ZPTC ఎన్నికలను హింసాత్మకంగా మార్చుతున్నారు. పోటీ చేసే హక్కు తమకే తప్ప మరో పార్టీకి లేదంటూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు.